హలో అండి, ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఎగ్తో ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేయండి. కేవలం 10 నిమిషాల్లోనే చాలా రుచికరంగా kodiguddu velluli karam తయారు చేసుకోవచ్చు. రైస్లోకి, చపాతీస్లోకి కూడా, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. 4 ఉడికించుకున్నటువంటి కోడిగుడ్లు తీసుకుని లోపల ఉన్నటువంటి ఎల్లోని తీసేసుకుని ఇలా పీసెస్ కట్ చేసుకుని గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం వీటిలోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇలా కారం వేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని అలానే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల kodiguddu velluli karam చక్కగా పీసెస్కి మనం వేసుకున్నటువంటి కారం, నిమ్మరసం, ఉప్పు అంతా పట్టేలా ఇలా కలుపుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. ఇవి 10 నిమిషాల తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకుని పెద్ద సైజ్ ఆనియన్ ఒక 2 తీసుకుని పీసెస్ కట్ చేసుకుని వేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒక 9 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని అలానే మరొక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని బరగ్గా గ్రైండ్ చేసుకుని మనం వెల్లుల్లి కారాన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె బాగా వేడైంది అనగానే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి వెల్లుల్లి కారంలో. ఇలా కరివేపాకు వేసి కాస్త వేగింది అనగానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వెల్లుల్లి కారాన్ని మొత్తం కూడా వేసేసుకుని పచ్చిదనం పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. కాసేపటికి పచ్చిదనం పోయి మంచి కమ్మటి వాసన వస్తుందండి. అప్పటి వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ చూడండి, ఇలా కలుపుకుంటూ మనం వేయించుకున్న కాసేపటికి మనకి ఆయిల్ అనేది మనకి పైకి తేలినట్లుగా అనిపిస్తుంది అనమాట. అప్పటి వరకు మనం ఈ విధంగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ సపరేట్ అయింది. ఎప్పుడైతే మనకి వెల్లుల్లి కారం బాగా వేగింది అని తెలుస్తుందో వెంటనే మనం ఇందాకలా కలిపి పెట్టుకున్నటువంటి పీసెస్ని వేసుకోవాలి. మనం ఇందాకల కారం అలానే ఉప్పు నిమ్మరసం వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ egg పీసెస్ అంతా వేసేసుకుని ఈ ఉల్లికారం పీసెస్కి పట్టేలా నెమ్మదిగా కలుపుకోవాలి. మనం ఎల్లోని అలానే వేసేసాం కదా, చిదిగిపోకుండా చక్కగా చూసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఫ్రై అయ్యిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే ఆయిల్ మనకి చక్కగా అంచుల వెంట కనిపిస్తుందండి. అప్పటి వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఎక్కడా మాడిపోకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. కాసేపటికి చూడండి, ఈ అంచుల వెంట ఆయిల్ కనిపిస్తుంది కదా, మనకి kodiguddu velluli karam అన్నది తయారైపోయినట్లే. కేవలం 10 నిమిషాల్లోనే సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. నిమ్మరసం వేసుకుని మనం ఈ వెల్లుల్లి కారం తయారు చేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. అప్పటికప్పుడు మనకు లంచ్ బాక్సెస్లో ఏదైనా కర్రీ చేయాలన్నప్పుడు 10 నిమిషాల్లోనే ఇలా చేసి మనం లంచ్ బాక్సెస్లో కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. వేడి అన్నంలో వేసుకుని తిన్నట్లయితే నోటికి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు కూడా అప్పటికప్పుడు ఇలా చేసుకుని మనం తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం 10 నిమిషాల్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసుకుని కూడా ఎగ్తో మనం ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.